హాయ్ ఫ్రెండ్స్, ఈ నా మిరప తోట మూడు సార్లు నాలుగు సార్లు ఐదు సార్లు అట్టే మిన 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 వేరే వేరే మందులు కొట్టిన. ఓసారి జంపు ఒబెరాన్ కొట్టిన, ఓసారి నాగావట ప్రైడ్ ఓసారి కొట్టిన, ఓసారి ఇది మన దాని పేరు ఏం పేరు అంటే దాని పేరు వస్తలేదు స్వామి, భయమందు అది ఓసారి కొట్టిన. ఏది కొట్టినా వాటర్ ఎక్కువ అయ్యి అస్సలు తోటలు వేస్తలేకుండే. సార్ మాట ఓసారి ఎందుకు కాదనాలని ప్రశాంత్ సారు యూట్యూబర్ అకిరాను డిసైడు సాపు మూడు కలిపి కొట్టినా సార్. ఇంకా ఆ మందులు కూడా నా పొలంలోనే పడేసిన ఈయనేగా. సాపు అది ట్యాంక్కి పెట్టుకుని నీళ్ళు దొలుకుతావని కొట్టినాక ఎంత మంచిగా వచ్చిందంటే ఒకసారి చూడండి. అసలు చేన్ని తీసేయాలనుకున్నా, ఎంత నీట్గా అంటే అసలు గజ్జి తెగులు కూడా ఆగిపోయింది. ఇంకా ఎంత నీట్గా ఉందంటే చేను చాలా మంచిగా వచ్చింది. హ్యాపీ అనిపిస్తుంది. ఈరోజు మళ్ళా అది బాగున్నదానికి బస్తాలు నాలుగు బస్తాలు తెచ్చి చల్లుతున్నా మందు. తోట అసలు తీసేద్దాం అనుకున్నా, చాలా మంచిగా ఉంది రిజల్ట్. ఎవరన్నా కొట్టాలనుకుంటే కూడా మన ఐజల కట్ట కింద గోపాల్ షాప్ దగ్గర దొరుకుతుంది అది అకిరాను. డిసైడ్ కూడా అక్కడనే తీసుకున్నా, కానీ మంచి రిజల్ట్ ఉంది. అసలు తోట చూడబుద్ధి కాకుండా ఇది రెండు నెలల తోట అంటే పోయినసారి నా నడుములకుండే, ఈసారి ఇంక వర్షం ఎక్కువై కొద్దిలే అసలు గ్రోతింగ్ ఆగిపోయిండే, తీసేయాలనుకున్నా. అటువంటిది ఈ మందు కొట్టినాక ఇంక ఇట్లే వస్తే ఒకటే మళ్ళీ నెలకల్లా తోట దీని రూపురేఖలు మార్చి పడేస్తా, అట్లా ఉంటుంది. కానీ ప్రశాంత్ సారు చెప్తున్నాడు కానీ నన్ను ఏదోలే వీళ్ళు చెప్తూనే ఉంటారు యూట్యూబర్లు, వాళ్ళదేం లే అనుకో అనుకున్నా. చూద్దాం ఓసారి కొట్టి చూద్దాం లాస్ట్ ఫైనల్ అనుకొని ఓసారి కొట్టిన, దాని తర్వాత కథ తెలిసింది. ఒకవేళ మీకు డౌట్ ఉంటే కూడా ఐజా మండలం ముత్తనూరు గ్రామం వచ్చి చూడొచ్చు, చేనుకాల మా పొలం. ఓకే అన్న, ఉంటాను రైతన్నలు.